శ్రీదేవి భాగవతము 34వ అధ్యాయము. శ్రీ త్రిభువనేశ్వరీదేవి ప్రాభవము. వ్యాసభట్టారకుడు ఇట్లన్నాడు: కురుసుత్తమ, నీవు నన్నడిగిన ప్రశ్ననే నేను తొల్లి నారద మహర్షిని అడిగితిని. అతడు నాకిట్లు సమాధానము చెప్పెను. వ్యాసముని, నీకేమని తెలుపదును? ఒకప్పుడు నా మదిలో నేను కూడా నీకు కలిగిన తీరని బాధనే పడితిని. అంతటా నేనును మహా తేజస్వియు నా తండ్రి యగు బ్రహ్మను కడకు ఏగి అతనిని నీవడిగినట్లే ప్రశ్నించితిని. విభు, ఈ బ్రహ్మాండమంతయు నెవరి మహాశక్తి వలన సముత్పన్నమైనది? ఇదంతయు నీవే సృష్టించితివా? కాక విష్ణువు నిర్మించిన, కానిచో రుద్రుడు కల్పించిన? నా కారాధనీయుడగు సర్వశ్రేష్ఠ ప్రభువెవరు? నిక్కముగా వచింపుము. నేను దుఃఖపూరితమైన ఈ అసత్య సంసారమున మునిగిపోవుచున్నాను కనుక నా ఈ సందేహము తీర్చి అంతయు నన్ను దున్నట్లు ఉన్నది ఉన్నట్లుగా యథార్థము తెలుపుము. ఈ సందేహము నా చిత్తమందు గూడగొట్టుకొని ఉన్నది. దీనివలన నా ఎడదకు శాంతి లభించుటలేదు. ఏ దేవతల మీద, తీర్థముల మీద కానీ ఇతర సాధనములపై కానీ నా మనస్సు పోవుటలేదు. నేను ఈ పరతత్వం ఎరుంగ అంతవరకు తెలుసుకునేంత వరకు నా మదికి శాంతి చేకూరదు. నా మనస్సు పలితావులలో చిక్కుకొని దేని యందు నిలకడ చెందలేకుంది. ఈ మది ఏం చేస్తోంది? పలు తావుల్లో చిక్కుకుంది. నాకు ఆ సర్వేశ్వరుడు ఎవరో తెలియదు కనుక నేనెవరిని స్మరింతును, స్తుతింతును, యజింతును, అర్చింతును, శరణందును? సత్యవతి సుత, నేనిట్టి కఠినమైన ప్రశ్న వేయగా లోక పితామహుడగు బ్రహ్మ నాకెట్లు ప్రతివచనమొసంగెను. వచ్చా, నీకెట్లు తెలుపుదును? నీవడిగిన ప్రశ్నము కడు దుస్తరమైనది. ఆ విష్ణువు సైతము దీనికి ఇది మిత్తము అని సమాధానము ఇయ్యజాలడు. విరాగి, నిష్కామి, విమత్సరుడు, స్వాత్వవంతుడు అయినటువంటి వాడే కాని ఈ జగములందు రాగి కామి అయిన వాడెవ్వడనూ దీనికి సమాధానము ఎరుగజాలడు. పూర్వమి స్థావర జంగమాత్మకమైన సృష్టి అంతయు నశించి జలమయమయ్యను. అంత పంచభూతాలు తన్మాత్రలు కలిగినవి. నేనొక కమలము నుండి ఉద్భవించితిని. అప్పుడు నాకు సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, ఒక చెట్టు కానీ, గుట్ట కానీ ఏమీ కనిపించలేదు.
ఆ తమ్మిదుద్దులో నుండి నేను ఈ రీతిగా ఆలోచనలో మునిగి తిని. ఈ మహాసాగర జలమందు నేనెవరి వలన జన్మింతిని? నాకు కర్త భర్త యుగాంతమందలి సంహర్త ఎవరు? ఈ విశాల జలరాశికి ఆధారమైన భూమియు కనిపించుటలేదు. ఈ మహాపద్మం ఎట్లు పుట్టినదో తెలియటలేదు. నేనిప్పుడు కమలము మూలముగందును. ఇక్కడ ఈ అంతులేని నీటికి మూలమైన భూమి నిస్సందేహముగా గోచరించును. ఇట్లు తలచి నేను పద్మము నుండి లోనికి దిగి అంతు తెలియని నీటి లోపల 1000 ఏండ్లు వెతికితిని. కానీ నేను భూమి పొడగాంచలేదు. అంతలో గగన సీమ నుండి తపతపైను నశరీరవాణి నా చెవులబడాను. అప్పుడు నేను పద్మమందొక 1000 ఏండ్లు తపము ఓనరించి తిని. పిమ్మట సృష్టి సల్పమని శబ్దము నా చెవులబడాను. అది విని నేను మూఢుడనై ఎవని సృష్టింతును, ఏమి చేతునని ఆలోచనలో పడితిని. అప్పుడు మధుకైటభులను ఘోర రాక్షసులు నాకు కనిపించిరి. వారు నాతో పోరుటకు వచ్చిరని తెలుసుకొని నేను భయపడితిని. నేనప్పుడు కమల నాసము ద్వారమున నీటిలో నడిమికి వచ్చి తిని. అచ్చటనొక పరమాద్భుత శక్తిగల దివ్య పురుషుడు నాకు కనిపించెను. ఆ పురుషోత్తముడు నిర్మల నీల మేఘశ్యాములుడు, సుందర కోమలాంగుడు, పీతాంబరుడు, వన వనమాలిక అలంకృతుడు, జగన్నాథుడు, శ్రీచక్రము శంఖము గదా పద్మములతో శోభిల్లు చతుర్భుజుడు, పాపరని పాన్పున పవ్వళించిన పాపర అనే పాన్పు మీద అంటే పాము పడగ మీద పవళించిన స్వామి. ఇట్టి శ్రీ మహావిష్ణువు నాకు దర్శన భాగ్యమొసంగెను. ఆ మహాద్భుతుని యోగ నిద్రలో నిశ్చలముగా పొరండి ఉండెను. అట్లు శేషతల్పముపై శయనించిన శేషతల్పం అచ్యుతుని నేను కనుల కరువుదీరా కాంచితిని. నారదా, నేను ఇప్పుడేమి చేయవలెనా అని చింత నాకప్పుడు కలిగినది. నేనప్పుడు నిద్రాదేవతను స్మరించి తిని. అంత నా శివస్వరూపయగు దేవి విష్ణుని శరీరం వదిలి లేచి అంతరిక్షమునకేగును. ఆ దేవి విశ్వభూషణ కాంతులతో మేని కాంతులు కలియుటచే దివ్య సుందరి అయి యొప్పారినది. అట్లు నిద్రాదేవి పూరి తనువు నుండి నింగిపై వెలుగొందినంతనే జనార్దనుడు నిద్ర జాలించి మేలుకొనెను. అప్పుడు ఆ పరమాత్ముడు మధుకైటభులతో 5000 ఏండ్లు పోరాను. తుదక ఇరువురు రక్కసులు హరిచేతిలో తుదముట్టిరి. ఆ హరి యొక్క విపులమైన తొడలపై వారు ఇల్గిరి. పిమ్మట మేమిరువురము ఉన్న తావునకు శివుడు ఏగుదెంచను. అంతలో నా సుమనోహారిణి దివ్యదేవి మా మువ్వురకు తన దివ్య దర్శన భాగ్యం వసంగనిది. ఆమెకు మేము స్తుతింప తొడగితిమి.
ఆమెను మేము స్తుతించాము. అందులకు ఆ పరమ శక్తి మా ఎడల సుప్రసన్న అయినది. ఆ దేవి తన దివ్య కటాక్ష వీక్షణములతో మమ్ము తరింపచేయుచు ఇట్లు పలికాను. ఓ బ్రహ్మ, విష్ణు మహేశ్వరులారా, మీరు మీ మీ కార్యములు నెరవేర్చుడు. ఇంకా మీరు మీ మీ నివాసములు ఏర్పరచుకొని నిశ్చింతగా చతురతతో సృష్టి స్థితి సంహారము ఒనరింపు. మీరు మీ మీ దివ్య విభూతులతో నేర్పు మీద ప్రజలను నాలుగు విధములుగా సృజింపుడు అను దేవి యొక్క చల్లని సుఖము కలిగించు అమృతము లొలుకు పలుకులు వింటిమి. మేము దేవికిట్లంటిమి, ఓ తల్లి, మేము అశక్తులము, ప్రజా సృష్టి ఎట్లొనర్పగలము? ఇదంతయును నీటిమయమే గదా, నేలకంటికే కనబడుటలేదు. ఇచ్చట మాకు భూతములు తన్మాత్రలు ఇంద్రియ గుణములేవియు కనబడుటలేదు. ఈ మా మాటలు విని ఆ దేవి చల్లని నవ్వులు చిందు మొగముతో తేజరిల్లను. అంతలో ఆకాశం నుండి ఒక దివ్య విమానము మా ముందునకు వచ్చెను. అప్పుడు త్రిమూర్తుల మీరు నిర్భయముగా దీనిలోనికి ఎక్కుడు, మీకు అత్యద్భుతమైన దృశ్యము చూపింతును అని దేవి మాతో పలికెను. మేము మా దేవి వాక్కులు విని ఎప్పుకొని కింకిణి జలంజలతో ఆవిడ ఆ దేవి యొక్క వాక్కులు విని ఒప్పుకొని కింకిణి జలంజలతో రవళించుచు ముత్యాల హారాలతో నరుచు దేవేంద్ర భువనము వలెనున్న విమానమెక్కి కూర్చుంటిమి. జితేంద్రియుల మగు మేము సుఖాసీనుల మగుటగాంచి దేవి స్వశక్తితో విమానమును ఆకాశ వీధిలో నడిపింపసాగెను. ఇది శ్రీ దేవి భాగవతమందలి తృతీయ స్కందమందు ద్వితీయ అధ్యాయం సంపూర్ణ. సర్వే జనా సుఖినో భవంతు.